Kurnool జిల్లా కలెక్టర్ ఎస్పీ ఆదేశాల మేరకు ఉప్పరపల్లిలోని తహసీల్దార్ రవి ఆధ్వర్యంలో పౌర హక్కుల దినోత్సవం నిర్వహించారు. సమాజంలో ఇంకా కొనసాగుతున్న అంటరానితనం, జోగిని వ్యవస్థ వంటి అన్యాయ సాంప్రదాయాలను పూర్తిగా నిర్మూలించాల్సిన అవసరం ఉందని Pattikonda DSP Venkatramayya వెల్లడించారు. అలాగే గ్రామాల్లో ప్రజలు శాంతియుతంగా జీవించాలని, చట్టం ముందు అందరూ సమానులేనని ఆయన స్పష్టం చేశారు.
పెద్దలు మన పత్తికొండ సర్కిల్ ఇన్స్పెక్టర్ పులిశేఖర్ గారికి, తుగ్గలి తహసీల్దార్ గారికి, ఇతర పెద్దలందరికీ, అంతేకాకుండా ఈ గ్రామంలో ఉన్న పెద్దలు, తర్వాత వైస్ సర్పంచ్ గారు, పెద్దల్లో ముఖ్యంగా మన సోదరీమణులు, అక్కలు, అమ్మలు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ Civil Rights Day అనేది ప్రతిలో కూడా ఒకరికొకరు ఒకే కులంలో కూడా ఒక కులంలో దాంట్లో ఒకటి చిన్న గుంపు అని పెద్ద గుంపు అని చెప్పేసి అని ఇట్లా రకరకాల, అంటే ఒక కులంలో కూడా ఇంకొక బ్యాచ్ని ఎవరు కూడా పైకి రానికుండా ఉండే పరిస్థితులు అనేవి ఉంటాయి. ఈ అసమానతలు అనేవి ఏవైతే ఉన్నాయో వాటిని రూపుమాపాలని చెప్పేసి అని మనము స్వాతంత్రం వచ్చిన తర్వాత మనమంతా అప్పుడు సర్వస్వతంత్రులం కాదు. ఈరోజు ఏ విధంగా అయితే అన్ని పనులు మనంతకు మనం చేసుకుంటున్నామో, తర్వాత ఈరోజు ఒక ఎంఆర్ఓ గారిని మన శ్రీనివాసులు అనుకుంటా, శ్రీనివాసులే కదా పేరు, వచ్చి నాకు ఎందుకు నువ్వు ఇవ్వలేదని చెప్పేసి అని ఈ విధంగా ఒక బహిరంగ సభలోనే డైరెక్ట్ గా అడిగేస్తున్నారు. ఇలాంటి హక్కులు ఉండేవి కాదు మనల్ని పరిపాలించిన ఆ మనిషి కూడా కనిపించకుండా చేసేవాళ్ళు మనల్ని పరిపాలించిన తెల్లదొరలు. వాళ్ళు పోయిన తర్వాత మనకు స్వాతంత్రం వచ్చినప్పుడు జాతీయ నాయకులందరూ కూడా జైలుకు పోయి, కొంతమంది ఉరి తీయబడి, కొంతమంది ఇప్పుడు దాకా ఏమైనారో కూడా తెలియకుండా బ్రిటిష్ వాళ్ళ